ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ లేడీ ఎటువంటి క్రైమ్ చేసిందంటే అది విని కూడా జనం ఆమెనే సమర్థిస్తున్నారు. ఆమె ఏమి చేసిందో అది కరెక్ట్ అంటున్నారు. కానీ ఏదైతే జరిగిందో అది క్రైమ్. ఏ సమయంలోనైనా ఏ విధంగానైనా నేరాన్ని సమర్థించలేము. అది కరెక్ట్ అని మనం చెప్పలేము. అసలు ఏం జరిగిందంటే ఆమె పది సంవత్సరాల నుంచి లివింగ్ రిలేషన్లో ఉంది. కానీ ఎంత భయంకరమైన ముగింపుకు దారితీసింది అంటే ఆమె పార్ట్నర్ కలలో కూడా ఊహించి ఉండడు. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు అందరూ క్రిమినల్ వైపు ఎందుకు నిలబడ్డారు అని, ఆమె చేసింది రైట్ అని ఎందుకు అంటున్నారు. కానీ నేనంటాను ఇటువంటి విషయంలో ఇద్దరూ సమానంగా బాధ్యత వహిస్తారు అని. సరే, అసలు మనం ఏం జరిగిందో తెలుసుకుందాం. ఈ కథ రెండు వేల పన్నెండు లక్నోలోని జనక్పురి ప్రాంతం నుంచి ప్రారంభమైంది. ఆ సమయంలో సూర్యప్రతాప్ సింగ్కి పంతొమ్మిది నుంచి ఇరవై సంవత్సరాలుంటాయి. అతను చదువుకుంటూనే చుట్టుపక్కల ఇళ్లలో ట్యూషన్ చెప్తూ ఉండేవాడు. ఆ సంపాదనతో ఇంటిని నడిపిస్తూ ఉండేవాడు. ఆ సమయంలోనే జనక్పురిలో ముప్పై మూడు నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల వయసున్న రత్నాదేవితో పరిచయం అయింది. రత్నాదేవి భర్త రాజేంద్ర కుమార్ క్లర్క్గా పనిచేస్తున్నాడు. రోజంతా ఆఫీస్లో ఉండేవాడు. ఇంట్లో రత్న ఇంకా వారి ఇద్దరు చిన్న కుమార్తెలు మాత్రమే ఉండేవారు. ఒక కుమార్తె ఐదు సంవత్సరాల వయసు, ఇంకో పాపకి మూడు సంవత్సరాల వయసు. సూర్య ఈ ఇద్దరి పిల్లలకి ట్యూషన్ చెప్తా అని రత్నని అడిగితే నేను మా హస్బెండ్ని అడిగి చెప్తాను రేపు అని చెప్పింది. రాజేంద్ర పిల్లలకు ట్యూషన్ టీచర్ పెట్టడానికి అంగీకరించడంతో సూర్య రోజు ఇంటికి వచ్చి ట్యూషన్స్ చెప్తూ ఉండేవాడు. పిల్లలు కూడా సూర్య టీచింగ్కి అలవాటు పడ్డారు. అతని ప్రవర్తనతో రత్నకి అనిపించింది ఈ అబ్బాయి చాలా సింపుల్గా ఉన్నాడు, మంచివాడు అని. పిల్లలకు బాగా చదువు చెప్తున్నాడు అని కూడా అనిపించింది. ఇలా రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. తర్వాత రెండు వేల పద్నాలుగులో బాగా డ్రింక్ చేయడం వల్ల లివర్ ఫెయిల్యూర్ అవడంతో రాజేంద్ర చనిపోయాడు. రత్న ఒంటరి అయిపోయింది. పింఛన్ వస్తున్నప్పటికీ రెస్పాన్సిబిలిటీ ఎక్కువైంది. చిన్నపిల్లలు కదా, భవిష్యత్ అంతా అంధకారంగా అనిపించింది. ప్రాథమిక ఖర్చులు నడుస్తున్నాయి ఎలాగో, కానీ లైఫ్ ఒంటరిగా నడపడం అంత సులభం కాదు కదా. అదే టైంలో సూర్య పిల్లలకు ట్యూషన్ చెప్పడానికి ఇంటికి వస్తూ వెళ్తున్నాడు. ఇద్దరి మధ్య వయసు తేడా చాలా ఉన్నప్పటికీ ఇద్దరి మధ్య క్లోజ్నెస్ పెరుగుతూ వచ్చింది. ట్యూషన్ చెప్పడానికి వచ్చిన సూర్య ఎక్కువ సమయం రత్నతో ఉండడం చుట్టుపక్కల వాళ్ళు, చివరికి సూర్య ఇంట్లో వాళ్లకు కూడా తెలిసిపోయింది. ఇంట్లో వాళ్ళు తీవ్ర అభ్యంతరం చెప్పడంతో సూర్యకి పేరెంట్స్కి మధ్య దూరం కూడా పెరిగింది. చాలా టైం రత్న ఇంకా ఆ ఇద్దరు పిల్లలతోనే గడుపుతూ ఉండేవాడు సూర్య. తర్వాత తన ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాడు. ఒక ప్రైవేట్ జాబ్ కూడా వచ్చింది.
ఇంకా రత్న సూర్యుల బంధం బలంగా తయారైంది. రత్న పిల్లలు కూడా పెద్దగా అవుతున్నారు. ఇల్లు ఒక ఫ్యామిలీ స్ట్రక్చర్గా రూపొందుతోంది. రెండు వేల ఇరవైలో తన పేరు మీద ఒక ఇల్లు కొన్నాడు సూర్య. పేపర్స్లలో రత్న ఇంకా ఆ ఇద్దరు పిల్లలని రెంటల్ స్టేటస్ కింద చూపించాడు. ఎందుకంటే బయట వాళ్ళకి వీళ్ళు లివింగ్ లో ఉన్నారో అని తెలియకూడదని. ఇన్వెస్టిగేషన్లో ఏం తెలిసిందంటే సూర్య స్థలం కొన్నాడు, రత్న ఇల్లు కట్టడానికి తన దగ్గరున్న సేవింగ్స్ ఎఫ్డి ఇచ్చి హెల్ప్ చేసిందని. సమయం గడుస్తున్న కొద్దీ సూర్య తండ్రి పాత్ర పోషిస్తూ వచ్చాడు. పిల్లలని బయటకు తీసుకెళ్లడం, కంట్రోల్లో ఉంచడం లాంటివి. ఎంతో హ్యాపీగా ఒక సంపూర్ణ ఇల్లులాగా మారింది. రత్న ఎంతో సంతోషంగా ఉంది. సూర్య తన జీవితాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అని భావించింది. కానీ ఆమెకి తెలియని విషయం ఏమిటంటే సూర్య లోపల చాలా బాధించే భావనలు ఉన్నాయి అని. ఆమె ఇద్దరు పిల్లలు మౌనంగా భరిస్తున్నారు. ఎందుకంటే తన తల్లి ఎన్నో సమస్యలను ఎదుర్కొంటోంది. చాలాసార్లు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు వారి ముగ్గురిని ఇంట్లోనే ఉంచి బయట తాళం వేస్తూ వచ్చాడు. ఎందుకంటే వాళ్ళు బయటికి రాకూడదు అని. అంటే ఇప్పటి వరకు ఎంతో సహాయకారిగా ఉన్న సంబంధం అకస్మాత్తుగా ముప్పుగా మారినట్టు అనిపించింది. రత్నకు సూర్య మీద ఉన్న అభిప్రాయం పూర్తిగా మారిపోయింది. ఇప్పటి వరకు వీడియో చూసారంటే మీకు మా ఛానల్ నచ్చినట్టే అనుకుంటున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. అప్పుడు the silent truth channel నుంచి ఇలాంటి రియల్ క్రైమ్ వీడియోస్ మిస్ అవ్వరు. కథ మొత్తాన్ని మార్చే రోజు వచ్చింది. డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటలకు Lucknow control room one one టూకి కాల్ వచ్చింది. ఒక మహిళ ఫోన్లో నేను ఒకరిని హత్య చేశాను, బాడీ ఇంటి లోపలే ఉంది అని చెప్పింది. ముందు పోలీసులు prank కాల్ అనుకున్నారు. కానీ ఆమె ఒక అడ్రస్ చెప్పింది. Shivam green city, Salarganj area, Ayodhya road అని. కొన్ని నిమిషాల్లోనే పోలీసులు మొత్తం టీంతో ఆమె చెప్పిన అడ్రస్కి వచ్చారు. ఇంకా ఫోరెన్సిక్ టీం కూడా వచ్చింది వారితో. ఇంట్లోకి రాగానే రత్నాదేవి చాలా ప్రశాంతంగా ఉంది. ఏడవలేదు, భయం అసలే లేదు. ఎంతో మంచి పని చేసినట్టు, అందుకు శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉన్నట్టు కూర్చుని ఉంది. పోలీసులు ఇంట్లోకి ప్రవేశించగానే రత్న నేలపైన కూర్చుని ఉంది. బెడ్ మీద సూర్యప్రతాప్ చనిపోయి ఉన్నాడు. పోలీసులు సూర్య తండ్రి నరేంద్ర సింగ్కి ఫోన్ చేశారు. అతను కొద్ది సమయంలోనే తన భార్య అంటే సూర్య తల్లి ఉషా సింగ్తో అక్కడికి వచ్చాడు. అక్కడి దృశ్యాన్ని చూసి ఇద్దరూ ఎంతో ఏడ్చారు. నిన్నటి వరకు బాగానే ఉన్నాడు, అకస్మాత్తుగా ఇది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అని వాళ్లకు అర్థం కాలేదు. పోలీసులు, ఫోరెన్సిక్ వారు వారి పని మొదలుపెట్టారు. పోలీసులు పంచనామా పూర్తయిన తర్వాత పోస్టుమార్టం కోసం పంపారు. నేరం జరిగిన ప్రదేశం నుంచి ఒక కత్తిని కూడా స్వాధీనం చేసుకున్నారు. రత్న ఆమె ఇద్దరి పిల్లల్ని అదుపులోకి తీసుకున్నారు. కానీ ఇన్ని సంవత్సరాలు కలిసి జీవించిన తర్వాత అకస్మాత్తుగా నేరానికి ఎలా పాల్పడ్డారో తెలుసుకోవడం ఎంతో ముఖ్యం.
డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల సమయం. రత్న పదిహేడు ఏళ్ల పెద్ద కూతురు ఎవరితోనో ఫోన్లో మాట్లాడడం చూసిన సూర్య ఆమె ఫోన్ని లాక్కుని చూశాడు. స్క్రీన్ మీద ఎవరో అబ్బాయి ఫోటో కనపడడంతో ఎవరితో మాట్లాడుతున్నావు అని కోపంగా అడిగాడు. ఇది మొదటిసారి కాదు, ఇద్దరు ఆడపిల్లలను బాగా నియంత్రించేవాడు. రత్న ఈ విషయాన్ని ఎన్నో రోజుల నుంచి గమనిస్తూనే ఉంది. కానీ ఆ రోజు రాత్రి ఆమె కూతురు ప్రశాంతంగా సమాధానం చెప్తున్నప్పటికీ సూర్య చాలా కోపంగా ప్రశ్నిస్తున్నాడు. అతని మూడు సరిగా లేదు, ఎందుకంటే బహుశా ఆస్తి సమస్య అయి ఉండవచ్చు. కొన్ని నెలలుగా ఎక్కడైతే వీళ్ళు నివాసం ఉంటున్నారో శివం గ్రీన్ సిటీలో ఆ ఇంటి మరమ్మతులకు కానీ, ఫర్నిచర్ కొనుగోలు విషయంలో కానీ, నెలవారీ బిల్లుల చెల్లించడంలో కానీ రత్న తన దగ్గర ఉన్న డబ్బు పెట్టేది. ఇంటిని రత్న పేరు మీద బదిలీ చేయమని డిమాండ్ చేసేది అని. ఈ విషయం కూడా సంఘటనకి ఒక కారణమని చెప్పవచ్చు. కానీ ఆ రోజు సూర్య ఫోన్లో వేరే వ్యక్తితో మాట్లాడుతున్న రత్న కూతురిని లాక్కుని గదిలో వేసి తాళం పెట్టాడు. ఈ విషయం చిన్న కూతురు తల్లికి వెళ్లి చెప్పింది. ఆ సమయంలోనే ఇద్దరు పెద్దగా అరుచుకున్నారు. చుట్టుపక్కల వాళ్ళకి వినిపించినా పట్టించుకోలేదు, ఎందుకంటే ఎప్పుడూ ఆ ఇంటి నుంచి గొడవలు వినిపిస్తూనే ఉంటాయి. కానీ ఆ రోజు సిచ్యువేషన్ మొత్తం భిన్నంగా ఉంది. రత్న నేరుగా వంటిట్లోకి వెళ్లి కత్తి తీసుకొచ్చింది. తన ఇద్దరు కూతుళ్ళని సూర్యని కదలకుండా పట్టుకోమని చెప్పింది. ఒకసారి కడుపులో, భుజం మీద, మెడ మీద ఇష్టం వచ్చినట్టు పొడిచింది. అకస్మాత్తుగా వాతావరణం నిశ్శబ్దంగా మారింది. తుఫాను తర్వాత ప్రశాంతతలాగా. దగ్గర దగ్గర పది గంటల తర్వాత అంటే డిసెంబర్ ఎనిమిది ఉదయం తొమ్మిది గంటలకు రత్న వన్ వన్ టూకి ఫోన్ చేసి పోలీసులను పిలిచింది. ఇప్పటికీ ఇంకా దర్యాప్తు జరుగుతోంది. సూర్య యొక్క అనుచిత ప్రవర్తన, రత్న యొక్క కూతురుతో తప్పుడు ఉద్దేశంతో చేసిన ప్రయత్నం వల్ల ఇదంతా జరిగిందా అని, లేదా ప్రాపర్టీ విషయంలో వచ్చిన డిస్ప్యూట్ వలన, లేకపోతే ఇంకేదైనా విషయం ఉందా అని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కానీ రత్న చెప్తున్న విషయం ఏమిటంటే, నేను చేసింది కరెక్ట్. నా కూతురి కోసం, నా కూతురి మానం కాపాడడానికి నేను చేయగలిగినదంతా చేశాను. దీనికి నాకు ఏ శిక్ష పడినా సంతోషమే అంటోంది. అందుకే కొంతమంది ఈమెకి మద్దతు ఇస్తున్నారు. మరికొంతమంది మాత్రం తనకంటే ఇంత చిన్న వయసు ఉన్నవాడితో అఫేర్ ఎందుకు పెట్టుకుంది, ఇలా కావాల్సిందే అని, ఒకవేళ అఫేర్ పెట్టుకోకపోతే ఇది జరిగేదే కాదు అని. ఈ మొత్తం విషయంలో తప్పు ఎవరిది, ఎటువంటి పరిస్థితి వచ్చినా ఇటువంటి చర్యను ఒక పరిష్కారంగా పరిగణించవచ్చా? ఇది మీ ఆలోచనలకే వదిలేస్తున్నాను. వీడియో చివరి వరకు చూశారంటే మీకు నచ్చినట్టే కదా. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. The silent truth నుంచి క్రైమ్ నిజాలు మిస్ అవ్వకండి.